బాలకృష్ణకు సంక్రాంతి అచ్చొచ్చింది. గత ఏడాది వీరసింహారెడ్డితో వంద కోట్ల లీగ్లో చేరిపోయాడు. ఈసారి సంక్రాంతికి డాకు మహారాజ్తో బరిలో దిగాడు బాలకృష్ణ. స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ యొక్క మూవీకి బాబీ దర్శకత్వం వహించాడు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్గా నటించారు. ఇక విలన్ పాత్రలో బాబీ డియోల్ నటించగా స్పెషల్ సాంగ్లో ఊర్వశి రౌటేలా కనిపించారు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశి ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక సంక్రాంతి కానుకగా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది డాకు మహారాజ్. ఇక సంక్రాంతి విన్నర్గా కూడా నిలిచింది ఈ యొక్క మూవీ. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో కథ మొదలవుతుంది. కృష్ణమూర్తికి చెందిన కాఫీ ఎస్టేట్ లీజుకు తీసుకున్న ఎమ్మెల్యే త్రిమూర్తులు స్మగ్లింగ్, జంతువుల అక్రమ రవాణాకు పాల్పడతాడు. త్రిమూర్తుల అక్రమాలను అడ్డుకునేందుకు కృష్ణమూర్తి ప్రయత్నాలు చేస్తాడు. దాంతో కృష్ణమూర్తిపై పగ పెంచుకొని త్రిమూర్తులు అతడి మనవరాల్ని వైష్ణవి చంపాలని చూస్తాడు. వైష్ణవిని కాపాడడానికి చెంచల్ లోయలకు చెందిన డాకు మహారాజు వస్తాడు. నానాజీగా పేరు మార్చుకొని కృష్ణమూర్తి ఇంట్లో డ్రైవర్గా చేరుతాడు. మరోవైపు చెంచల్ లోయలో సీతారాం అతడి భార్య ఇరిగేషన్ ఇంజనీర్లుగా పనిచేస్తూ ఉంటారు. ఆ ఏరియా మొత్తం మైనింగ్ కింగ్ బల్వంత్ ఠాగూర్ కనుసైగలో ఉంటుంది. ఇక తన మైనింగ్ బిజినెస్కు అడ్డొచ్చిన వారిని దారుణంగా అంతమొందిస్తూ ఉంటారు. ఇక బల్వంత్ ఠాగూర్ మైనింగ్ బిజినెస్ కారణంగా చంబల్ ప్రాంత ప్రజలు నీట కష్టాలు అనుభవిస్తారు. బల్వంత్ బారి నుంచి ఆ ప్రాంత ప్రజలను కాపాడడానికి వచ్చిన డాకు మహారాజ్ ఎవరు, అతడికి సీతారాంకి ఉన్న సంబంధం ఏంటి, ఈ కథలో నందిని ఎవరు, కృష్ణమూర్తి మనవరాలే కాపాడే బాధ్యతను డాకు ఎందుకు తీసుకున్నాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన జీవిత రాజశేఖర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, సాంగ్స్ కానీ, మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.